మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
సమాజంలో రోజు రోజుకి దారుణాలు పెరిగిపోతున్నాయి. తిరుపతిలో అత్యంత దారుణమైన ఘటన జరిగింది. ఒక విషాద ఘటన జరిగింది. విషయంలోకి వెళ్దాం. అన్నతో కలిసి తమ్ముడు మద్యం తాగాడు. ఆయన బయటకు వెళ్ళిన కొద్దిసేపటికే వదిన ఆమె కుమార్తెలిద్దరినీ కూడా చంపేశాడు. ఆపై అతను కూడా ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ దారుణమైన ఘటన తిరుపతిలో జరిగింది. పద్మావతి నగర్లో ఓ ఇంట్లో దాస్ అనే వ్యక్తి కుటుంబంతో కలిసి ఉంటున్నాడు. ఇతను వైసీపీ పార్టీకి చెందినాడు. సరే, పార్టీలు ఏదున్నా సరే వదిలేద్దాం. దాసు తమ్ముడు మోహన్ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో మోహన్కు పెళ్ళయింది. కొన్ని కారణాలతో రెండు వేల ఇరవై సంవత్సరంలో దంపతులు విడిపోయారు. ఇటీవల అన్న వదినలే మోహన్కి రెండో పెళ్లి చేశారు. ఆ అమ్మాయి కూడా మోహన్ను విడిచిపెట్టేసి వెళ్ళిపోయింది. దీంతో మోహన్ మానసికంగా కుంగిపోయాడు. ఈ క్రమంలోనే అన్న నివాసంలో ఉన్న దాస్తో కలిసి మద్యం సేవించాడు తమ్ముడు. ఆ తర్వాత దాసు బయటికి వెళ్ళాడు. అప్పుడే ట్యూషన్ నుంచి వచ్చిన దాసు కూతుళ్ళు దేవశ్రీ, నీరజ, భార్య సునీతలపై మోహన్ అటాక్ చేశాడు. అంటే మరిది వదిన్ మీద అటాక్ చేసి కత్తితో పొడిచి పొడిచి చంపేశాడు. అలాగే కూతుళ్ళు కూడా, అన్న కూతుళ్ళు ఇద్దరిని కూడా చంపేశాడు. ఆన్ the spot చనిపోయారు. కత్తితో శరీరంపై విచక్షణ రహితంగా పొడిచి చంపినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకు ఇది మేము చెప్తున్నాం. రక్తపు మడుగులో పడున్న ఆ మృతదేహాలు బయటకు తెచ్చేందుకు మోహన్ ప్రయత్నం కూడా చేశాడని తెలుస్తోంది. ఆ సమయంలో చుట్టుపక్కల ప్రజలుండటంతో భయపడిపోయాడు. ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఫ్యాన్కు ఉరేసుకుని మోహన్ కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. చివరకు స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళి చూస్తే వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయారు. జీవోత్సవాలుగా రక్తపు మడుగులో వదిన ఇద్దరు ఆడకూతుళ్ళు కూడా చనిపోయి ఉన్నారు. సో భార్య పిల్లలు ముగ్గురు హాల్లో రక్త మడుగులో పడి ఉంటా ఆ సీన్ చూసిన తర్వాత, ఆ తర్వాత వచ్చిన అన్నయ్య కూడా ఇది చూసిన తర్వాత ఒక్కసారిగా షాకు గురి కూలబడిపోయాడు. లోపల గదిలో ఒకవైపు మోహన్ కూడా ఫ్యాన్కు వేలాడుతున్నాడు. ఇక అన్న ఇచ్చినటువంటి ఫిర్యాదుతో ప్రస్తుతం విచారణ జరుగుతోంది. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం రియా ఆసుపత్రికి తరలించారు. హత్య ఎందుకు చేశాడు అన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. ఇప్పుడు వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఒక పెళ్లి చేశారు అన్న వదినలు కలిసి. ఆ పెళ్లి అది విడాకుల వరకు వెళ్ళిపోయింది. మొదటి భార్య విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇక రెండో పెళ్లి కూడా చేశారు. ఈ రెండో పెళ్లి చేసిన తర్వాత కూడా ఈ వరుసగా ఆమె వెళ్ళిపోవటం, వాళ్ళ పుట్టింటికి రెండో భార్య కూడా మళ్ళీ పంచాయతీ చేసి అన్న వదినలే మాట్లాడి మళ్ళీ తీసుకొచ్చారు. రెండోసారి కూడా వెళ్ళిపోయిందంట. సో వీడికి ఇక పెళ్ళాన్ని చూసుకోవటం చేత కాదు, భార్యని సరిగా చూసుకోవడం చేత కాదు అని చెప్పి అన్న వదినలు తరచుగా అనే అంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళే పెళ్లి చేశారు, వాళ్ళే ఒక బాధ్యత తీసుకున్నారు కాబట్టి. సో భార్య సరిగా కాపురం చేయకుండా వదిలేసి వెళ్ళిపోతుంటే వీడు మోహన్, నీకు అసలు పెళ్ళాన్ని చూసుకోవటం రాదురా నీకు, నువ్వు పూర్తిగా గాలికి తిరుగుతున్నావు, నువ్వు చెన్నైలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా ఉన్నావు, కానీ చదువుకున్నావు కానీ నీకు బొత్తిగా జ్ఞానం లేదురా, పెళ్ళాన్ని ఏ విధంగా చూసుకోవాలో తెలియదు నీకు అని చెప్పి ఈ మాటలు అన్న వదినలు అంటారు. ఎందుకంటే సహజంగా రెండో పెళ్లి చేసినా సరే ఇలాంటి పరిస్థితి ఉందని చెప్పి అన్నా వదినలు కొంత బాధతో వీడు మారతాడన్న ఉద్దేశంతో మాటలు అంటారు. అంతకు ముందు రోజు రాత్రి మద్యం సేవించారు అన్న తమ్ముడు కలిసి. సో ఆ మాటల మధ్యలో కూడా ఈ విషయం వచ్చింది చర్చకు. సో అన్న ఏదో అన్నాడంట, మనస్తాపానికి గురై ఇట్లా కాదు నీ సంగతి చెప్తా అని చెప్పి మనసులో అనుకుని వెళ్ళిపోయి అన్న లేని సమయంలో ఇంట్లోకి వెళ్ళి వదిన్ని పిల్లల్ని కూడా చంపేశాడు. సో ఎంత దారుణం అండి. అంటే సైకో మనస్తత్వాలు ఏ విధంగా ఉంటాయో ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రస్తుతం అన్నిచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
Number one digital network మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.